తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారం ఉన్నంత వరకు మెడికల్ కాలేజీలలో ప్రభుత్వ సీట్లు సాధించిన పిల్లలు కట్టే ఫీజు పదహైదు వేల రూపాయలు మాత్రమే. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వైద్య విద్యను ప్రైవేటు పరం చేసి వైద్య విద్యను బజార్లో అమ్మకానికి పెట్టిన ఘనత మీదని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి సూటిగా చెప్తా ఉన్నా. మీరు వచ్చిన తర్వాతనే ప్రతి కళాశాలలో ఉండే సీట్లలో యాభై శాతం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పరీక్ష ద్వారా ఎంపిక కావడం జరుగుతుంది. మీరు వచ్చిన తర్వాత అన్ని కళాశాలల్లో కూడా ముప్పై ఐదు శాతం సెల్ఫ్ ఫైనాన్స్కు కేటాయించిన విషయం వాస్తవమా కాదని సూటిగా ప్రశ్నిస్తున్నా. అంతేకాకుండా మీరు వచ్చిన తర్వాతనే పదహైదు శాతం సీట్లను ఎన్ఆర్ఐ కోటా కింద మీరు అమ్ముకోవచ్చు అని చెప్పి వెసులుబాటు ఇచ్చిన ఘనత మీదే కాదా అని చెప్తాన్నా. అంటే పదహైదు శాతం సీట్లు కేంద్రం నీటి ద్వారా కేంద్ర ప్రభుత్వ కోటాలోకి పోతాయి. మిగిలిన దాంట్లో యాభై శాతం సీట్లు మీరు అమ్ముకోవచ్చు అని చెప్పి లైసెన్స్ ఇచ్చిన చరిత్ర మీది కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మీరా ఈరోజు గురించి మా ఈరోజు పీపీపీల గురించి మాట్లాడేది? ఈ యాభై శాతం సీట్లను మీరు మీ ఇష్టం వచ్చిన ధరకు అమ్ముకోవచ్చు అని చెప్పి చెప్పిన మాట వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నా. దీనికి వైఎస్ఆర్సీపీ నాయకులు సమాధానం చెప్పాలా? ప్రతి కళాశాలలో ఉన్న నూట యాభై సీట్లలో నూట యాభై సీట్లు మెరిట్ ఆధారంగా మీరు ఇవ్వడం జరిగిందే, లేకపోతే యాభై శాతం సీట్లను సెల్ఫ్ ఫైనాన్స్ కింద లేకపోతే ఎన్ఆర్ఐ కోటా కింద మీరు అమ్ముకోమని చెప్పి ధర నిర్ణయించిన విషయం వాస్తవమా కాదా చెప్పాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పార్టీ నాయకులకు నేను స్పష్టంగా చెప్తాన్నా. జీవో నెంబర్ నూట ఏడు, నూట ఎనిమిది, నూట ముప్పై మూడు జీవోల ద్వారా ఈ ముప్పై ఐదు శాతం సెల్ఫ్ ఫైనాన్స్, పదహైదు శాతం ఎన్ఆర్ఐలకు ఇవ్వచ్చని చెప్పి చెప్పినది వాస్తవం కాదా? ఎన్ఆర్ఐలకు ఇరవై లక్షలు, సెల్ఫ్ ఫైనాన్స్ కింద పన్నెండు లక్షల రూపాయలు ప్రతి ఏడాదికి ఫీజు రాబట్టుకోవని చెప్పి.